Kiran Bhakti T V ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు రియల్ ఎస్టేట్ రంగాల వారికి ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని తెలియజేస్తాను. అదేంటంటే, జూలై ఆరవ తారీఖు నుంచి శ్రీ వారాహి అమ్మవారి నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. అయితే భూ సంబంధిత సమస్యలు ఏవి ఉన్నా వాటన్నిటికీ అధిష్టాన దైవము ఆ భూ వారాహిమాత. శ్రీ మహావిష్ణువు ఈ అమ్మవారిని ఉపాసన చేసిన తర్వాతనే వరాహ రూపాన్ని ధరించాడు అని మనకు పురాణాలు చెబుతున్నాయి. అందుకని రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళందరూ కూడా మరింత ఉన్నత స్థాయికి రావాలన్నా, అలానే భూ సంబంధిత సమస్యలు అంటే మీ భూములను ఎవరైనా కబ్జా చేసినా, లేదా మీ భూములకు సరైన పర్మిషన్స్ లేక లిటిగేషన్స్లో ఉన్న, లేదా కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, ఇలా భూమికి సంబంధించిన ఎలాంటి రంగంలో ఉన్నా సరే వాళ్ళందరికీ ఒక అద్భుతమైనటువంటి రహస్యాన్ని చెప్తానండి. అదేంటంటే, ఈ జూలై ఆరవ తారీఖు నుంచి వారాహి నవరాత్రుల్లో భాగంగా మీరందరూ కూడా ఉదయం సూర్యోదయం కన్నా ముందే వారాహి అమ్మవారి యొక్క ఫోటోను ఉత్తరాభిముఖంగా పెట్టుకొని చక్కగా ఇప్ప నూనెతోని అమ్మవారి యొక్క దీపాన్ని వెలిగించండి. తరువాత అమ్మవారి యొక్క అష్టోత్తర నామములను చదవండి. అలానే సాయంత్రం ఏడు గంటల తర్వాత అమ్మవారికి మరి ఒక్కసారి దీపాన్ని వెలిగించి మళ్ళీ అష్టోత్తర నామములను చదవండి. ఇలా తొమ్మిది రోజులు ఆ వారాహి అమ్మవారి యొక్క దీపాన్ని మీరు వెలిగించినట్టయితే మీరు రియల్ ఎస్టేట్ రంగంలో మరియు భూ సంబంధిత రంగాలలో ఉన్నత స్థాయిని పొందడమే కాకుండా వాటికి సంబంధించినటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఒకవేళ మీకు అలా వీలు కాని పక్షంలో కిరణ్ భక్తి టీవీ వారు శ్రీ వారాహి నవరాత్రులను నిర్వహిస్తున్నారు. కాబట్టి మీరు కింద కనబడుతున్నటువంటి నెంబర్కి సంప్రదించి మీ పేరు, గోత్రనామములను మరియు వివరములను తెలియచేస్తే మీ తరపు నుంచి మేము ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసి విశేష పూజలు మరియు వాటికి సంబంధించినటువంటి ప్రసాదములను మీకు అందించడం జరుగుతుంది. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల మీరందరూ ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలి అని మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. శుభం భూయాత్. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం.